మహబూబ్ నగర్ అంటేనే అరుణమ్మ, అరుణమ్మ అంటేనే మహబూబ్ నగర్ అభివృద్ధి అని మాట్లాడుతున్న వ్యక్తి అరుణమ్మ ఈరోజు బీజేపీ క్యాండిడేట్. తన గురించి నేను ప్రత్యేకంగా మహబూబ్ నగర్ కాదు, ఒక్క గద్వాలే తీసుకోండి. గద్వాల్లో తను మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచింది, మంత్రిగా చేసింది. ఈరోజు గద్వాల్ పరిస్థితి ఏంది అన్నది, నడిగడ్డ అంటేనే ఒక ప్రత్యేకత ఉంది. నడిగడ్డలో అటు విద్యలో కానివ్వండి, వైద్యం కానివ్వండి, ప్రతి ఒక్కటి రోడ్లు ప్రతి ఒక్కటి కూడా వెనుకబడ్డ తత్వం ఇంకా గద్వాల్లో ఉంది. నెలకొన్నదంటే కేవలం వాళ్ళ కుటుంబం వల్లనే ఈరోజు అని ఈరోజు స్పష్టంగా అందరికీ అర్థమైన విషయం. అయితే ఇంకొకటి ఏంటంటే, నిన్న మహిళని చూడకుండా ఎట్లంటే అట్లా మాట్లాడుతున్నారు, అందరు అవమానిస్తున్నారు అని నిన్న మాట్లాడిన అరుణమ్మ గారికి నేను సమాధానం చెప్పాలనుకుంటున్నా. ఎందుకంటే నేను కూడా ఒక బీసీ కులానికి చెందిన వ్యక్తిని, కురువ కులానికి సంబంధించిన వ్యక్తిని. తెలంగాణ రాష్ట్రంలో ఏ పార్టీ నుంచి కూడా ఒక కురువ కులానికి వాస్తవానికి టికెట్ ఇవ్వని సందర్భంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సపోర్ట్తోని ఆయన మీ గద్వాల్ నియోజకవర్గంలో కురువ యాదవులు ఎక్కువ ఉన్నారు, అంటే జనాభా ఎక్కువ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఒక చదువుకున్న వ్యక్తిగా మీ వాళ్ళకి వెనకబడ్డ జాతులకి న్యాయం చేయగలవు, గద్వాల్లో వెనుకబాటుతనం చాలా ఎక్కువ ఉంది కాబట్టి మీరైతే న్యాయం చేయగల నమ్మకంతో నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. అది తెలుసుకున్న అరుణమ్మ, నేను కూడా ఒక మహిళనే కదా, మరి ఆ రోజు మహిళ నిలబడ్డది అని సపోర్ట్ చేయాల్సింది పోయి పక్కన పెట్టి కేవలం తన సొంత ఇంటి కుటుంబ రాజకీయం కోసం వాళ్ళ కుటుంబ పరిపాలన నడవాలని ఒక దురుద్దేశంతో ఈరోజు నేను బీసీకి టికెట్ ఇస్తున్నాను, ఒక బీసీని, ఒక వాల్మీకి సోదరుని, పాపం అమాయకుడు ఆయన కూడా ఆయన నిలబెట్టి ఓడగొట్టింది అని చెప్పాలి. ఎందుకంటే ఈరోజు జాతీయ ఉపాధ్యక్షురాలుగా తను బీజేపీ పార్టీకి వ్యవహరిస్తుంది అరుణమ్మ. కేవలం గద్వాల్లో ఏడు వేల ఓట్లు వచ్చినాయి అంటే ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఈరోజు జాతీయ బీజేపీ పార్టీ పెద్దలకు కూడా ఖచ్చితంగా ఉందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే తన అల్లుడికి సపోర్ట్ చేయకుండా ఉంటే, ఇటు టీఆర్ఎస్ పార్టీకి ఆమె బీజేపీ ఓట్లు డైవర్ట్ చేయకుండా ఉంటే ఈరోజు ఖచ్చితంగా నేను అక్కడ గెలిచేదాన్ని. కేవలం వాళ్ళ కుటుంబ పాలన జరగాలి అనే దురుద్దేశంతో బీసీల మీద సానుభూతి చూపిస్తున్నట్టు అక్కడ నటించి ఒక మహిళను ఓడగొట్టడం. ఈరోజు నన్ను ఒక్కదాన్ని ఓడగొట్టింటే నాకు బాధ అయ్యేది కాదు. సరే, నా ఓటమి కాదు, ఖచ్చితంగా గద్వాల్ నడిగడ్డ అంటేనే ఒక ప్రత్యేక వ్యవహార శైలి ఉంటుంది, అక్కడ ప్రజా జీవనం కూడా చాలా వెనుకబాటుతనంతో ఉంటుంది కాబట్టి ఒక మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతో నేను ముందుకొచ్చిన. ఈరోజు ఓడగొట్టింది ఒక సరితమ్మని కాదు, ఒక బీసీ బిడ్డని కాదు, కురువ బిడ్డని కాదు, ఖచ్చితంగా మా సామాజిక వర్గాలకు అందరికీ సంబంధించిన వర్గాల మీద మోసం చేసి అన్యాయంగా ఈరోజు మా అంటే ఆత్మస్థైర్యాన్ని, ఆత్మాభిమానాన్ని దెబ్బతీసే విధంగా ఆమె వ్యవహరించింది. సరే, అదంతా చేసింది పక్కన పెడితే మొన్నటికి మొన్న ఏం మాట్లాడుతుంది, రేవంత్ రెడ్డి గారు మీరు మీరు నిలబెట్టిన క్యాండిడేట్ని నేను గెలిపించాలనా అని ఒక కామెంట్ చేసింది. అయితే ఏనాడు కూడా రేవంత్ రెడ్డి గారు మీరు మా క్యాండిడేట్ని నిలబెట్టినా మేము గెలిపియండి అని అడగలేదు, లేకపోతే మా క్యాండిడేట్కి చేత కాదు అని చెప్పలేదు.
మీకు చేతగాక మీరు ఓడిపోతారని తెలుసుకొని గద్వాల్లో నిలబడకుండా పక్కకి జరిగి ఒక బీసీ బిడ్డని బలి చేసి ఆ రోజు టీఆర్ఎస్ క్యాండిడేట్ నీ అల్లుండి గెలిపించుకున్నావు. ఇది వాస్తవం కాదా నేను అని నేను ప్రమాణం చేయమంటే ఈ రోజు వరకు దాదాపు ఐదు మంగళవారాలు అయిపోయినాయి. నేను జమ్ములమ్మ గుడికి వచ్చి ప్రమాణం చేయమంటే చేయలేదు. మళ్ళీ ఈ రోజు ఏం మాట్లాడుతున్నావు? రేవంత్ రెడ్డి గారిని వచ్చి గుడికి వచ్చి ప్రమాణం చేస్తే నీకు నమ్మకం లేదు, నీ కుటుంబ సభ్యుల మీద ప్రమాణం చేయమని మాట్లాడుతున్న అరుణమ్మకి నేను ఒకటే అడుగుతున్నా. నాకు కూడా నువ్వు పెద్ద మనిషివి, నేను కూడా గౌరవం ఇచ్చిన అరుణమ్మ అని పిలిచిన, కానీ నువ్వేం చేసినావు? నీ సాటి మహిళని అన్యాయం చేసి ఆ రోజు గద్వాల్లో ఓడగొట్టి గద్వాల పరిస్థితి అయిపోయింది, గద్వాల దోసుక తిన్నది అయిపోయింది, అన్ని క్వారీలు అయిపోయినాయి, ఎక్కడ మట్టి మిగలలేదు, ఇసుక మిగలలేదు అని మళ్ళీ ఇప్పుడు మహబూబ్ నగర్ మీద పడనీకి వస్తుంది. మీరు ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఈరోజు ఒక మహిళగా నన్నే కాకుండా ఇటు ఒక బీసీ బిడ్డగా మక్తల్కి సంబంధించిన శ్రీహరి గారిని శ్రీహరి గారిని ఓడగొట్టే దాంట్లో నీ పాత్ర లేదా? ఇటు పోని ఆలం గద్వాలే తీసుకోండి, పార్లమెంట్కి సంబంధించిన ఎన్నో ఎన్నో రోజుల నుంచి బంగారు శృతి గారు తను ప్రచారం చేసుకుంటూ ఫీల్డ్లో ఉంది. కేవలం తన సొంత రాజకీయం కోసం. అక్కడ ఎక్కడైతే శృతి బంగారు శృతి గారు గెలుస్తారేమో, మళ్ళీ ఆమెకి మంత్రిగా అవకాశం వస్తుందేమో మహిళా కోటలనే ఉద్దేశంతో దురుద్దేశంతో ఆమెకి టికెట్ రాకుండా చేసింది నువ్వు కాదా? అదంతా ఇడిచిపెట్టండి. ఇక్కడ మహబూబ్ నగర్లోనే సొంత మీ పార్టీలో అప్పుడు నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు స్వర్ణా సుధాకర్ రెడ్డిని అనగదొక్కి ఆమె రాజకీయంగా ఎదగకుండా చూసిన ప్రయత్నం చేసింది మీరు కాదా? ఇదంతా పక్కన పెడితే బీసీల మీద అభిమానం అన్నారు, బీసీల మీద ప్రేమ ఉన్నారు, సరే నిజంగానే ఒక ఆడికి ఒప్పుకుంటాం. మరి మహబూబ్ నగర్ పార్లమెంట్లో కూడా సీనియర్ నాయకుడుగా ఉన్న శాంతకుమార్ గారికి మరి టికెట్ ఎందుకు ఇప్ప ఇప్పించలేదు? మీరు నిజంగా బీసీ వాదులు, బీసీల మీద అభిమానం ఉంటే మీరు తప్పుకోండి, ఇంకా టైం ఉంది, రేపు ఇప్పియండి, మీరు పక్కకు జరిగి ఇప్పటికే అవకాశం ఇవ్వండి, శాంతకుమార్ గారిని నిలబెట్టమని చెప్పండి, మేము గెలిపిస్తాం. అప్పుడు బీసీలో అప్పుడు ఆలోచిస్తారు ఒక మాట, ఇంతమందికి ఒక బీసీ బిడ్డకి ద్రోహం చేస్తారు, వెనకబడ్డ జాతులకి ద్రోహం చేస్తారు, మహిళలకి ద్రోహం చేస్తారు, తీరా ఇక్కడికి వచ్చి ఓడిపోతారని తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి వస్తున్న ఆదరణ చూసి ప్రజల్లో మహిళల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మాకు న్యాయం చేస్తారు, ఇప్పటివరకు ఎన్నో అంటే సంక్షేమ పథకాలు ఏవైనా కూడా ఏ ప్రభుత్వం చేయలేదు, ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది అనే నమ్మకం ఏర్పడ్డ సమయానికి మీకు ఎటు తోచక ఏం చేయాలో అర్థం కాక మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద ఏదేవో మాటలు మాట్లాడుకుంటూ దుష్ప్రచారాలు చేసుకుంటూ అని అనని మాటలు అన్నట్టు మీరే చిత్రీకరించుకుంటూ ఈరోజు చేస్తున్న ప్రయత్నం ప్రజలందరూ చూస్తున్నారు. సరే, వెనకబడ్డ జాతుల వాళ్ళమేమో కానీ విఘ్నతలో వెనకబడ్డోళ్ళం కాము. ఖచ్చితంగా మాకు ఎవరైతే న్యాయం చేయగలరో మాకు తెలుసు. ఈరోజు నేను ప్రతి కుర్వ యాదవ్ సోదరులనే కాదు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ప్రతి ఒక్కరికి చెప్తున్నా, నేను కూడా ఒక ఆడబిడ్డని, ఆడబిడ్డని ఇంకొక ఆడబిడ్డని దూషించాలనే ఆలోచనలు నాకు లేవు. కానీ కేవలం ఆమె సొంత రాజకీయం కోసం, ఆమె కుటుంబ వ్యాపారాల కోసం, ఆమె ఎదుగుదల కోసం మిగతా అందరిని తొక్కుకుంటూ పోతుంది, మళ్ళీ ఇంకొకరి మీద దో దూషణలు చేస్తుంది. అలాంటి వ్యక్తిని ఖచ్చితంగా మనం ఓడగొట్టాల్సిన అవసరం నాకుంది కాబట్టి గద్వాల్ నుంచి ఈరోజు మహబూబ్ నగర్లో కూడా నా పాత్ర అవసరం ఉంది అని నేను ఇక్కడికి వచ్చిన. గద్వాల్లో చేయాల్సిన దందలు ఏమేం చేసిండ్రో, ఏమేం దందాలు చేసిరో, ఎక్కడెక్కడ ఏ గుట్టలు తవ్విరో అవన్నీ చేసి తెలిసిన విషయం అందరికి తెలిసిందే. సరే, గద్వాల్లో బిజినెస్లు అయిపోయినాయి కాబోలు. మరి అందుకే ఇప్పుడు పాలమూరు మీద అంటే మహబూబ్ నగర్ మీద పడ్డది. ఇక్కడ క్వారీలు ఉన్నట్టున్నాయి, ఏమేమో ఉన్నట్టున్నాయి, గుట్టలు గట్టలు ఏమైనా మిగిలినట్టున్నాయి. సో ఇవన్నీ దోసుకొని తినాలనే ఆలోచనతో తప్పించి పేదవాళ్ళకి ఏదో చేయాలి, సంక్షేమం చేయాలి, న్యాయం చేయాలనే ఆలోచన మాత్రం ఏ విధంగా ఏ కోణాలో అరుణమ్మకి లేదు అన్నది ఈరోజు ఉమ్మడి పాలమూరు జిల్లాలో ప్రతి ఒక్కరికి తెలుసు. కేవలం తన తండ్రి తండ్రి పేరు చెప్పుకొని ముందుకెళ్తుంది తప్పించి సొంతంగా ఏం చేసింది లేదు అన్నది ప్రతి మహబూబ్ నగర్ బిడ్డలకు ప్రతి ఒక్కరికి తెలుసు, పాలమూరు బిడ్డలకు తెలుసు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు నూట ఇరవై రోజుల్లో తీసుకెళ్తున్న పాలన కావచ్చు, ఆయన ప్రజల అంటే ప్రజల నుంచి వస్తున్న ఆయనకి ఆదరణ చూసి ఈరోజు ఓర్వలేక ఏం చేయాలో పాల్పోక అరుణమ్మ రేవంత్ రెడ్డి గారి మీద దూషణలు చేస్తుంది. ఇది ఆపుకోకపోతే ఖచ్చితంగా ప్రజలు ఈ ఎంపీ ఎలక్షన్లో తీర్పు చూపిస్తారు. గద్వాల్లో కథ అయిపోయింది, గద్వాల నుంచి ఇప్పుడు మహబూబ్నగర్కి వచ్చింది. అక్కడ ఓటర్ కార్డు మహబూబ్నగర్కి మార్చుకుంది. నెక్స్ట్ ఏం చేస్తుందంటే మహబూబ్నగర్ ఓటర్ కార్డు హైదరాబాద్కి మార్చుకోబోతుంది. ఇది అరుణమ్మ అరుణమ్మ అంటే ముగించే ఘట్టంగా ఈరోజు మన అందరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే అరుణమ్మకి తెలియని విషయాలు ఏంటంటే ఆమె నేను ఒక్కదాన్ని అన్నీ చేస్తున్నా, నేను మాత్రమే అన్నీ చేయగలను అని తను అనుకుంటుంది. కానీ వ్యవస్థ అట్లా లేదు. ప్రతి ఒక్కరికి ఈరోజు తెలివి వచ్చింది, ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్న అభివృద్ధి ఏం చేసింది ఏం చేయలేరు అన్నది మనకి కళ్ళకు కట్టినట్టుగా కనబడుతుంది. ఆ రోజు నిజంగా మీకు నాలుగు సార్లు అవకాశం ఇచ్చినప్పుడు గద్వాల్లో బాగు చేసింటే ఈరోజు మా గద్వాల్లో వెనుకబాటుతనం ఉండేది కాదు. ఇంకా కూడా దేశంలోనే నిరక్షరాస్యతలో మా గద్వాల్లో గట్టు మండలం వెనుకబడి ఉంది. అంటే దానికి కారణం మీరు కాదా? మరి మీరు ఏం ఎలగబెట్టింటే గద్వాలు ఎలగబెట్టిండని ఈరోజు మళ్ళీ మహబూబ్నగర్కి వచ్చి నేనేందో చేస్తా, చూపిస్తా, చేస్తా, మా ఆడబిడ్డలు నాకు ఓట్లేయండి, మా ఆడబిడ్డలు మీ ఆడబిడ్డని ఇట్లా అంటుండ్రు అని చెప్తుండ్రు. మరి ఇన్ని రోజులు నీకు ఆడబిడ్డలు గుర్తు రాలేదా? నువ్వు ఒక్కదానివే ఆడబిడ్డవా? మరి మేమందరం ఆడబిడ్డలం కాదా? ఒక్కసారి పాలమూరు బిడ్డలందరూ ఆలోచించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. మనకి అభివృద్ధి జరుగుతుంది, జరగబోతుంది అంటే కేవలం మన కాంగ్రెస్ ప్రభుత్వంలోని ఇటు పేదవాళ్ళకు కానివ్వండి, విద్యార్థులకు కానివ్వండి, మహిళలకు కానివ్వండి, అలాగే చదువుకున్న మన రైతన్నలకు కానివ్వండి, ఎవరికైనా కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన నాయకత్వాన్ని బలపరుచుకుంటే, మనకి వంశీచంద్ రెడ్డి గారు ఎంపీగా గెలిపించుకుంటే రేపు రాబోయే కాలంలో మహబూబ్ నగర్ని అభివృద్ధి చేసుకోవచ్చు. ఇటు మనకి క్యాండిడేట్ని అంటే ఇటు బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్ ముగ్గురు క్యాండిడేట్లు ఉన్నారు. స్పష్టంగా మీకు లాస్ట్ టైం టీఆర్ఎస్ క్యాండిడేట్ ఎంపీగా మన్యం శ్రీనివాస్ రెడ్డి గారు గెలిచిండ్రు. సరే, ఆయన వాస్తవానికి చాలా సౌమ్యుడు, మంచి వ్యక్తి, ఆయనని దూషించదలుచుకోలేదు. కానీ ఒక వ్యక్తిని మనం నాయకుడిగా గెలిపించుకున్నప్పుడు ఆ ప్రాంతానికి అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఆ వ్యక్తికి ఉంటుంది. కానీ తను ఏనాడు కూడా ఒక అంటే నోరెత్తి మా ప్రాంతానికి ఈ కార్యక్రమాలు చేయాలి, అభివృద్ధి కావాలని ఎక్కడ అడిగిన పాపానికైతే పోలేదు. సో ఆయనని పక్కన పెట్టి టీఆర్ఎస్ క్యాండిడేట్ గురించి మనకి పెద్దగా చెప్పుకోవడానికి ఏం లేదు, ఓట్లు అడిగే అర్హత కూడా లేదని నేను అనుకుంటున్నాను. ఇక బీజేపీ క్యాండిడేట్ ఇటు కాంగ్రెస్ క్యాండిడేట్ చెల్ల వంశీచంద్రెడ్డి గారు చదువుకున్న వ్యక్తి, అన్నిట్లో పరిజ్ఞానం ఉన్న వ్యక్తి, అటు సిడబ్ల్యూసికి స్పెషల్ ఇన్వైటీగా ఉన్న వ్యక్తి. అంటే మనకి ఎవ్వరికి కూడా అవకాశం రాలేదు, కానీ అతి తక్కువ వయసులోనే ఆ స్థానం కల్పించుకున్నారంటే డెఫినెట్గా ఆయనకున్న మేధస్సు కావచ్చు, ఆయనకి పబ్లిక్తో ఉన్న ర్యాపో కావచ్చు. సో డెఫినెట్గా ఆయనకున్న తెలివితోని ఇటు ఢిల్లీ నుంచి గల్లీ దాకా ఎక్కడ ఏ అంటే ఎవరిని అప్రోచ్ అయితే మనకి ఏ అభివృద్ధి చేసుకోవచ్చు అన్ని అవగాహన ఉన్న వ్యక్తిగా ఈరోజు మన పాలమూరికి చదువుకున్న వ్యక్తిగా అభివృద్ధి చేయగలడు. అది కానీ అరుణమ్మకి మాత్రం అవకాశం ఇస్తే డెఫినెట్గా వాళ్ళ కుటుంబ అభివృద్ధి మాత్రమే చేసుకుంటుంది తప్పించి ఎలాంటి పేదవాళ్ళకి న్యాయం చేయాలనో లేకపోతే ఏదో అభివృద్ధి చేయాలనో ఆశతో మాత్రం పాలమూరికి రాలేదు. మేము అక్కడ అనుభవించినాం గద్వాల నాతో పాటు చాలామంది అంటే ఆమె పెట్టిన ఆరోపణలు కావచ్చు, ఆమె వాళ్ళపైన చేసిన అధికార పెత్తనంలు కావచ్చు, అవన్నీ అనుభవించిన వ్యక్తులుగా ఈరోజు ఇక్కడికి పాలమూరికి వచ్చి మేము ప్రెస్ మీట్ పెట్టి మా ప్రజలందరికీ తెలియజేయాలనుకున్నాము. సో దయచేసి మా పాలమూరు బిడ్డలందరినీ నేను ఒకటే కోరుకుంటున్నా. నేను కూడా పుట్టింది పాలమూరులోనే, నా మెట్టినూరు పాలమూరే. కానీ నన్ను గద్వాల్లో నాన్ లోకల్ నాన్ లోకల్ అని నా నా మీద బ్యానర్లు పెట్టి ఎన్నో కుట్రలు పన్ని నన్ను ఓడగొట్టింది. అక్కడైతే ఎలాగైతే నన్ను ఓడగొట్టిందో ఒక బీసీ బిడ్డగా ఈరోజు మా బీసీ బీసీలని వెనుకబడ్డ జాతులను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా. నా ఓటమి కారణమైన అరుణమ్మని ఖచ్చితంగా పాలమూరులో ఓడగొట్టి తీరడమే నా లక్ష్యం. అది ఓడగొట్టడం అంటే నా స్వార్థం కాదు, ఎందుకంటే ఆమె స్వార్థపూరితంగా నన్ను ఓడగొట్టింది కాబట్టి డెఫినెట్గా ప్రజలకి సంక్షేమం చేయని ఆమెని ఇక్కడ మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఎట్టి పరిస్థితిలో లేదు. సో నేను మా అందరినీ, మా సోదరులందరినీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈరోజు ఇక్కడితో ఈ ప్రచారం నేను ఆపను. డెఫినెట్గా చివరి రోజు వరకు నేను ప్రతిరోజు నాకు వీలైనప్పుడల్లా నేను పాలమూరులో తిరుగుతా. ఎక్కడెక్కడ నా వాళ్ళు ఉన్నారో వెనకబడ్డ జాతులకి లేక లేక వచ్చిన అవకాశాన్ని కాలదని నా అరుణమ్మని నేను కూడా ఓటమి చెవి చూపించేదాకా వదిలిపెట్టని తెలియజేసుకుంటూ మరొక్కసారి మా పాలమూరు బిడ్డలందరికీ వంశీచంద్ రెడ్డి గారికి ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని, మీ గెలుపుతో పాలమూరికి ఒక అంటే మంచి బాగు చేసుకునే విజయానికి మార్గం ఏర్పరచుకుని రేవంత్ రెడ్డి గారి నాయకత్వం బలపరచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను.